రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే కర్నూలు డిస్టిక్ నందవరం మండలంలోని మనం కనకవీడు గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఒక 2 ఎకరాల సూపర్ డీలక్స్ డీడీ రకం సాగు చేస్తున్న రైతు దగ్గరికి రావడం అయితే జరిగిందనమాట. 30 రోజుల దశ పంట అయితే కావస్తుంది. దీంట్లో ఈ రైతు ఇప్పుడు మనకు 3 స్ప్రేలు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు చూసుకుంటే కనుక అవి ఏం స్ప్రేలు చేశారు ఏంటి అని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. రీసెంట్గా దీంట్లో ఎలాంటి మందులు స్ప్రే చేశారు అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎందుకంటే మొక్క సైడ్ బ్రాంచెస్ కానీ ముడత కానీ అలాంటిది పూర్తిగా విప్పారి మంచి గ్రీనిష్గా సైడ్ బ్రాంచెస్ అనేవి చాలా బాగున్నాయి అనమాట. కాబట్టి ఈ రైతు దీంట్లో చేపట్టిన యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే బ్రదర్ నమస్తే. బ్రదర్ మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు రామకృష్ణ అన్న.
రామకృష్ణ. ఏది మీది? కనకవీడు గ్రామమా?
కనకవీడు విలేజ్ అన్న ఇది, నందవరం మండలం వస్తుంది.
ఓకే, నందవరం మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్ అండి. ఎన్ని ఎకరాలు మీరు ఇప్పుడు మిరప సాగు చేస్తుంది? ఇది
ఇది 2 ఎకరాల బిట్టన, సూపర్ డిలక్స్ అన్న ఇది.
2 ఎకరాలు మొత్తం సూపర్ డీలక్స్ వెరైటీ. ఎన్ని రోజులు ఏంటది ఇది నారేసి మీరు?
ఇప్పుడు ఇది నారు వేసి 30 డేస్ అయిందన్న.
30 డేస్ అయింది. ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు దీనికి?
3 టైమ్స్ అన్న.
3 టైమ్స్ చేశారు. అయితే ఫస్ట్ స్ప్రే ఏం చేసినారు మీరు?
ఫస్ట్ స్ప్రే వచ్చేసి రోగరు సాఫ్ చేసిన అన్న.
సాఫ్ చేసినారా? ఎన్ని రోజులు పంట అప్పుడు చేసినారు ఫస్ట్ స్ప్రే అనేది?
ఫస్ట్ స్ప్రే అంటే అప్పుడు మనకి వర్షాలు ఉన్నాయి కదన్న, ఒక 15 డేస్ నాన్ స్టాప్ వర్షాలు పడటం వల్ల స్ప్రేయింగ్ అనేది కొంచెం లేట్ అయింది.
అవునవును, ఓకే, లేట్ అయింది అప్పుడు. Okay okay okay.
దాని తర్వాత కొంచెం 15 రోజుల తర్వాత చేసినాను ఫస్ట్
ఫస్ట్ స్ప్రే అనేది రోగారు సాఫ్.
రోగరు సాఫ్ చేసిన అన్న.
ఓకే, నెక్స్ట్ స్ప్రే ఏం చేసినారు?
నెక్స్ట్ స్ప్రే వచ్చేసి ఇది మన ప్రుడెన్సా, అలాగే ఇది దాంతోపాటు నాగాటా తీసుకున్నాము.
నగాటా స్ప్రే చేసినారు. ఓకే ఓకే. థర్డ్ స్ప్రే ఏం చేసినారు తర్వాత?
థర్డ్ స్ప్రే వచ్చేసి ఇది ఆగాస్ అన్న, ఆగాసు గ్రాండెక్స్ అన్న.
ఈ గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసినారా?
గ్రాండెక్స్ అవునా
ఓకే, ఈ మందు మీరు ఎట్లా తెలుసుకున్నారు ఈ గ్రాండెక్స్ గురించి?
అన్న. రెగ్యులర్గా మీ వీడియోలు చూస్తుంటాము.
ఓకే,
లాస్ట్ టైం మీరు పెట్టిన అది దేవుని తిన్నది వీడియో పెట్టినారు కదన్న, ఆ వీడియో చూసి మేము అడ్రస్కి వెళ్ళినాము.
అవునవును, గ్రాండెక్స్ అనే మందు తెచ్చుకున్నారు.
గ్రాండెక్స్ అనే మందు తెచ్చుకున్నాము శివసాయి ఫర్టిలైజర్లో.
ఓకే, ఫర్టిలైజర్లను.
ఓకే.
ఓకే, ఈ మందు స్ప్రే చేయకముందు మీ పొలంలో ఏమేమి సమస్యలు ఉండేవి?
మేజర్గా 3 ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న దీంట్లో చేయకముందు. ఒకటి హెవీ ముడత ఉండింది.
ముడత ఉండేది. ఓకే,
రెండోది వచ్చేసి సైడ్ బ్రాంచెస్ ఏం లేవు, సైడ్ బ్రాంచెస్ ఏమీ లేవు.
లేకుండే. ఓకే,
అలాగే గ్రోత్ కూడా ఆగిపోయింది, పెద్దగా గ్రోత్ ఏం లేదు.
ఆగిపోయింది. ఓకే ఓకే
ఇప్పుడు ఇది గ్రాండెక్స్ అనే మందు మనం స్ప్రే చేసిన తర్వాత ఈ 3 కవర్ అయినాయి.
ఓకే
ఒకటి సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి ఇక్కడ.
ఓకే. ఒకసారి మొక్క చూపాను, ఇట్లా రానా కొంచెం రా. ఇప్పుడు ఈ మొక్క చూడండి, ఇక్కడ మనకు పైన వచ్చే ఎగురులు బాగా వస్తున్నాయి అన్నమాట. అయితే అంతకుముందు ఈ ముడత ఉండేనా?
ఇది ఉండిందన్న. ఇది లాస్ట్ టైం, ఇది స్ప్రే చేయకముందు అన్న, ఇది
ఇక్కడ కింద ఆకులు ఉండండి, అబ్జర్వ్ చేయండి. మనకు స్ప్రే చేయకముందు అంత హెవీ ముడత ఉండేది.
హెవీ ముడత.
ఇవే కాదు, ఈ ఇక్కడ కూడా చూపాను, ఇక్కడ కూడా చూడండి, ఈ ముడత అనేది ఇంత ఎక్కువ ఉండేది అనమాట. ఈ ముడత ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది బ్రదర్? ఇప్పుడు 7 డేస్.
ఇప్పటికి ఈ రోజుకి 7 డేస్ అయిందన్న.
పైన వచ్చే ఆకులు చూడండి నీట్గా వస్తూ ఉన్నాయి.
నీట్గా వస్తుంది,
ఇంకేంటంటే వర్షం ఎక్కువ వచ్చింది ఇక్కడ. వర్షం ఎక్కువ అవడం వల్ల కొంచెం నల్లరేగడి పొలం కదా, కొంచెం ఇది తేమ ఎక్కువ అవడం వల్ల మొక్క అనేది సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవుతా ఉన్నాయి. కొంచెం ఈ తడి ఆరితే కనుక ఇంకా ఎక్సలెంట్గా వస్తుంది. ఇంకా 3 రోజుల తర్వాత చూస్తే కనుక ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట.
బాగుంది,
ఆ ముడత అంత హెవీ ఉన్న ముడత ఈ మందుతో మీకు కంట్రోల్ అయిందా?
కంట్రోల్ అయిందన్న.
ఈ సైడ్ బ్రాంచెస్ గ్రోత్ రావడం ఈ మందు వల్లనే బాగుంది.
సూపర్ రిజల్ట్ ఉంది, బాగుందన్న, బాగా కంట్రోల్ అయింది.
ఓకే,
వేరే రైతులు కూడా గ్యారెంటీగా వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు అంటావు. ఓకే, ఎక్కడ తీసుకున్నారు ఈ మందు మీరు?
శివసాయి ఫర్టిలైజర్ అన్న, వాల్మీకి విగ్రహం ఎదురుగా ఎమ్మిగనూరులో తీసుకు.
ఎమ్మిగనూరులో. ఎమ్మిగనూరులో శివసాయి ఫర్టిలైజర్స్ ఈ మందు అవైలబిలిటీ ఉంటుందండి. అక్కడ రైతు తీసుకోవడం జరిగింది. 2 ఎకరాలకు స్ప్రే చేసినాడు అనమాట. అయితే మీకు గ్రోత్ ఏమైనా ఎక్కువ వచ్చినట్లు అనిపించింది స్ప్రే చేయడం వల్ల?
గ్రోత్ ఏమి ఎక్కువ రాలేదన్న, న్యాచురల్ గ్రోత్ మామూలుగా ఎట్లా వస్తాయో అట్లే వచ్చింది. హెవీ గ్రోత్ అనేది రాలేదు, న్యాచురల్గా క్లీన్గా వచ్చింది.
అవును అవును, క్లియర్గా మొక్కకి ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా గ్రోత్ ఎంత రావాలో అంతే వచ్చింది.
క్లియర్ మన అంతే వచ్చింది, హెవీ గ్రోత్ అయితే రాలేదు.
సైడ్ బ్రాంచెస్ కూడా కింది నుంచి మనకు ఇక్కడ ఒకసారి చూపి బ్రదర్, ఇక్కడ ఈ సైడ్ బ్రాంచెస్ అనేవి మీకు ఇంతకుముందు వచ్చినవా, ఈ మందు స్ప్రే చేసినాకే వచ్చినవా?
స్ప్రే చేసిన తర్వాత వచ్చినవి ఇవి, ఇంతకుముందు లేవు.
చూడండి ఒకసారి. ఓకే,
ఓన్లీ ఇక్కడ జుట్లు దగ్గర ఒకటే ఇట్లా ఉండింది. మేము నాటిన తర్వాత 2 స్ప్రే చేసిన తర్వాత కూడా అంత రాలే.
నాటిన తర్వాత. అవును, ఓకే,
గ్రాండెక్స్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు 7 days అయింది కదా, ఇక ఇది వచ్చింది ఇక్కడ సైడ్ బ్రాంచ్ ఇక్కడ ఈ మొక్క కూడా
అవునవును. ఇక్కడ ఈ మొక్క కూడా చూడండి, ఇక్కడ కూడా వచ్చింది. ఈ మొక్క ఇక్కడ కూడా ఇట్లా సైడ్ బ్రాంచెస్ అనేవి ప్రతి మొక్క ఒక మొక్కే కాదు, ఇట్లే రా బ్రదర్ చూడండి, కింద నుంచి మొత్తం సైడ్ బ్రాంచెస్ అనేవి ఇట్లే ఓపెన్ అవుతున్నాయి అనమాట. ఇక్కడ నుంచి ఈ మొక్క కూడా ఇట్లా అనమాట.
ఓపెన్ అవుతుంది.
ఈ ముడత అనేది మనకి కింద చూడండి ఒకసారి ఎంత ముడత ఉందో. ఈ పై ముడత అనేది విపరీతంగా వచ్చింది. పైన వచ్చే ఆకులు ఈ మందులు స్ప్రే చేసిన తర్వాత ఇంత నీట్గా రావడం జరిగింది. చూడండి ఒకసారి పైన ఆకులు కింద ఆకులకి అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది అనమాట ఒకసారి. అయితే ఈ మందు కొట్టుకోవడం వల్ల రైతులకు ఉపయోగం ఉందంటావా?
100% ఉపయోగం ఉందన్న.
ఎంత పడింది కాస్ట్ ఇది?
కాస్ట్ వచ్చేసి ఇది 850 అట్లా, 800 అట్లా పడుతుంది.
800, 800 850 అట్లా పడింది. ఓకే ఓకే, ఆ రేటుకి రిజల్ట్ అయితే ఓకే అంటారు రైతులు, వాడుకోవచ్చు.
ఓకే అన్న, పర్లేదు, బాగుంది, వాడుకోవచ్చు.
ఎలాంటి మనకి హెవీ గ్రోత్ ఏం రాలేదు కదా దీన్ని స్ప్రే చేయడం వల్ల?
హెవీ గ్రోత్ అయితే అస్సలు రాలేదన్న, న్యాచురల్ గ్రోతే వచ్చింది, బాగుంది.
ఓకే, అవును,
100% వేరే రైతులు కూడా వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
ఓకే. మనం చెప్పే మందులు ఎట్లా ఉన్నాయంటారు? రైతులకి రిజల్ట్స్ వాడుకోవచ్చు అంటారు, ప్రతి ఒక్క రైతులు వాడవచ్చు అని చెప్పిన విధంగా?
ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. మీరు సిచ్యువేషన్ తగ్గట్టు ఏం వాడాలో చెప్తారు.
అవును,
ఫర్టిలైజర్ అయితేనేమి, స్ప్రేయింగ్లు అయితేనేమి, అన్ని విధాలుగా బాగా చెప్తారు.
ఓకే.
మిమ్మల్ని ఫాలో అవుతున్నాము మేము రెగ్యులర్గా,
రైతులైతే ఎవరైనా సరే మనం చెప్పినట్టుగా వాడుకోవచ్చు మందులు, రిజల్ట్స్ అయితే బాగుంటాయి అంటారు.
వాడుకోవచ్చు. బాగున్నాయి రిజల్ట్, బాగున్నాయి.
ఓకే ఓకే ఓకే. అయితే ఈ గ్రాండెక్స్ మందు అయితే మీకు ఈ ముడతకి బాగా పనిచేసింది, దాంతోపాటు side branch.
side Branches లైట్గా growth, natural growth, natural growth
Okay, growth, natural growth రావడానికి. ఎందుకంటే మనకి ఇలాంటి గ్రోత్ వస్తే మనకు పంటలో ముందు ముందుగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు.
ఏం
ఎప్పుడైనా సరే మందు కొట్టిన తర్వాత బాగా ఎక్కువ గ్రోత్ వచ్చింది అనుకో, తర్వాత తర్వాత మనకి వాటికి వైరస్ లాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి మనకి, ఖచ్చితంగా ఉంటాయి.
అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా.
కాబట్టి ఈ న్యాచురల్ గ్రోత్ వచ్చింది కాబట్టి దీనివల్ల క్వాలిటీ మనకు మొక్క అనేది ఇంత మంచిగా వచ్చింది. కాబట్టి తర్వాత తర్వాత కూడా మీకు ఇంకా బెటర్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే మీరు ఇంకా తర్వాత తర్వాత దీంట్లో బిఎన్ క్రాప్ సైన్స్లో మనకి ఇంకా కొత్త వస్తున్నాయి.
స్పెక్టర్ వస్తుంది, ఓకే.
స్పెక్టర్ చూసారు ఆల్రెడీ?
అది చూసినాము అన్న, స్పెక్టర్ చూసినాము.
ఓకే ఓకే,
అదే నెక్స్ట్ దానికోసమే వెయిట్ చేస్తున్నాము.
వెయిట్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత అది ఇంకా రాలేదు మనకు. స్పెక్టర్ అని చెప్పి కూడా వస్తూ ఉంది అనమాట. ఇప్పుడు మనకి ఇదే బిఎన్ క్రాప్ సైన్స్ లోనే, ఆ తర్వాత మనకు వైరస్ సంబంధించింది కూడా ఇదే దీంట్లోనే కూడా వస్తూ ఉంటాయి కంటిన్యూషన్ గా. ఖచ్చితంగా ఈ బిఎన్ క్రాప్ సైన్స్ మందులు కొత్త ఇక ఈ సంవత్సరమే కొత్తగా వస్తున్నాయి ఈ మందులు చూసుకుంటే కనుక. కాబట్టి ప్రతి ఒక్క రైతులు వీటికి సంబంధించి వాడుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయని చెప్పేసి మీకు నమ్మకం కలిగిందా బిఎన్ క్రాప్ సైన్స్ మందులు వాడుకుంటే?
ఖచ్చితంగా నమ్మకం కదిలిందన్న, వాడుకోవచ్చు అన్న. బిఎన్ క్రాప్ సైన్స్ వారి మందులు 100% వాడుకోవచ్చు, నమ్మకం కలిగింది.
మీకు నమ్మకం కలిగింది?
నేను కొట్టి చూసినా కదన్న, బాగుంది, రిజల్ట్ బాగుంది.
అవునవును, బాగుంది. అదే మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఇది? మరి 2 ఎకరాలా?
2 ఎకరాల బీట్ అన్న ఇది.
ఓకే ఓకే ఓకే,
ఎప్పటికి ఇప్పుడు 4 years 5 years అయింది. ఇప్పుడు ఏ బట్టి మేము రీసెంట్గా తీసుకున్నాము, 5 years back తీసుకున్నాము.
Okay okay okay.
ఇప్పుడు ఇది ఏ బట్టి 4 years అయింది.
4 years అయింది.
అవును.
అవునా? Okay okay okay. ఇదండి విషయం అయితే కనుక ఇప్పుడు మనకి ఇక్కడ కనకవీడు గ్రామంలో ఈ రైతు వచ్చేసి మనకు 2 ఎకరాలకి గ్రాండెక్స్ అనే మందు వాడడం అయితే జరిగింది. ఇది స్ప్రే చేయకముందు ముడత అనేది చాలా హెవీగా ఉంది. ఆ ముడత అనేది పూర్తిగా కంట్రోల్ అయింది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ మనకి గ్రోత్ అనేది న్యాచురల్గా రావడం అయితే జరిగింది. అంత హెవీ ఉన్న ముడత కూడా పూర్తిగా క్లియర్ అయిందని చెప్పి రైతు మాటలు కూడా మనం వినడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది గ్రాండెక్స్ అనే మందు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మేజర్గా శివసాయి ఫర్టిలైజర్స్ అని చెప్పి మనకి ఎమ్మిగనూరులో వాల్మీకి సర్కిల్ ఆపోజిట్లోనే ఉంటుంది. అక్కడ మీకు ఎమ్మిగనూరు సరౌండింగ్లో రైతులకు అవైలబుల్లో ఉంటుంది. అదే శివసాయి ఫర్టిలైజర్స్ మనకి ఇక్కడ సిబెల్గల్ అయినా సరే, కంబదహాలు, కోడుమూరు, గూడూరు ఇవన్నిట్లో కూడా మన శివసాయి ఫర్టిలైజర్స్ రామకృష్ణ డీలర్ వచ్చేసి ఆయన అక్క షాప్లో అయితే ఈ మందు అయితే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు అయితే తీసుకోవచ్చు అనమాట. అదే మనకు కోసిగి సరౌండింగ్ ఏరియాలో చూసుకుంటే మనకు శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ అని బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. అదేవిధంగా ద్వారకమాయి ట్రేడర్స్ అని చెప్పేసి మనకు కోసిగిలోనే హాల్వీ రోడ్లో వంక దగ్గర అక్కడ ఒక ఉంటుంది అనమాట. మనకు కోసిగిలో చూసుకుంటే కనుక ఆదంలో మనకు మురళి సీడ్స్లో ఉంటుంది, లక్ష్మీ శ్రీనివాస, లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ ఆ 3 షాపుల్లో మనకు ఆదంలో కూడా అవైలబిలిటీ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఐజాలో చూసుకుంటే మనకు ఈ వైభవ్ ట్రేడర్స్ అని చెప్పేసి ఉంటుంది మనకు పాత బస్ స్టాండ్ దగ్గర ఐజాలోను అక్కడ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మాలపల్లిలో కూడా మనకు ఈ వైభవ్ ట్రేడర్స్ అనే షాప్లో అవైలబిలిటీ అవుతుంది అనమాట. బళ్ళారిలో మనకు అమ్మాయి గ్రెయిన్స్ అని చెప్పేసి ఉంటుంది. ఈ షాపుల్లో ఈ సరౌండింగ్లో ఉండే రైతులు ప్రజెంట్ ఇక్కడైతే ఉన్నాయి, కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. మనకు మేజర్గా అయితే ఎమ్మిగనూరులో శివసాయి ఫర్టిలైజర్స్లో వాల్మీకి సర్కిల్ ఆపోజిట్లో అయితే ఈ మందులు అయితే అవైలబిలిటీ అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ రిజల్ట్స్ మనకి ఖచ్చితంగా రైతులు ఈ సైడ్ బ్రాంచెస్ బాగా రావాలి, దాంతోపాటు ఈ ముడత అనేది పూర్తిగా కంట్రోల్ అని చెప్పి అనుకుంటే ఈ గ్రాండెక్స్ అనే మందును వాడుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. దానికి నిదర్శనమే ఈ రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ అనమాట. ఇంకా చాలా మంది రైతుల వీడియోస్ కూడా ఉన్నాయి, ఎప్పటికప్పుడు మీకు వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను, కావాలంటే వెళ్ళి చూడండి. ఖచ్చితంగా వీటిని వాడుకోవడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. న్యాచురల్గా మనకు మొక్క క్వాలిటీ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియో అయితే కనుక ఈ సమాచారం తెలిసినందుకు బ్రదర్కి మన తరఫున అయితే thank you so much. Okay.